నేను మంచిదాన్ని.
ఓడా అన్న బాడక.
నాకు తెలుసు నువ్వు మనిషి కాదు పశువు అని.
నాకు ప్రేమించాడు, ప్రేమ ప్రేమ ప్రేమ.
నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగమే చేస్తివే.
నీది ప్రేమ కాదు అది.
ఏంటిది?
ఇందులో వేసి నేను పంపించేయాలి. ఇలా మూట కట్టేసి వేస్తాను అనుకో, నాకు దరిద్రం వదిలిపోద్ది.
నీకు దరిద్రం వదిలిపెడుతుంది. సరే మూట కట్టు. మరి మూటలు కట్టుకునే కుటుంబమే కదా మీది. ఎందుకు?
ఏవి రానోడు నేను ఏం చేసుకోను?
ఏదో ఒకటి చేసుకో. నేను రాను, ముట్టుకోకు అని చెప్పిన నువ్వు.
ఒకసారి వెళ్ళరా, ఒకసారి నిన్నే బాబు అందగాడు అయిట్రా.
ఇప్పుడు వాళ్ళిద్దరు నేను ఏం చేసుకుందామని ప్రేమించినావు? వాళ్ళిద్దరిని ఏం చేద్దామని ప్రేమించుకున్నావు?
వాళ్ళిద్దరిని నేను ఏదో చేసుకుంటాను, నీకు అవసరమా?
అది అట్నే నన్ను చేసుకోవచ్చుగా.
నన్ను ఎందుకలా హింస పెడుతున్నావు? నీకు అసలు కొంచెమైనా మనస్సాక్షి ఎట్టాడు దేవుడు?
ఏ స్వప్న దక్కం దప్పందా,
బాబోయ్, నువ్వు మర్యాద గెలుపు.
నీకోసం వెయిట్ చేస్తా. ఏడికి?
అర్జెంట్ లేసుకోవాలి బండి మంచి. లేక్ మెంటలు వచ్చేస్తుంది.
ఎందుకు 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 చెప్పు, ఎందుకు ఎందుకు చెప్పు, ఎందుకు చెప్పు.
లేక్ లే లే. నీకు పని పాట ఏం లేదు. ఇంకా టైం ఎంత అయింది?
లేదు, అయిపోయింది.
టైం ఎంత?
టైము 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 10.
10ంటికి వచ్చి నన్ను ఎందుకయ్యా రోజు చావగొడుతున్నావు?
టిఫిన్ చాలా బాగుంటుంది, ఒక ప్రైవేట్ ప్లేస్ ఉంది తప్ప. ప్రైవేట్ ప్లేస్
ప్రైవేట్ ప్లేస్లో ఎవరు టిఫిన్ చేయరు, ప్రైవేట్ ప్లేస్లో.
అది మన ఇద్దరం చేద్దాం.
లేక అర్జెంట్ నాకు పని ఉంది.
సరే ఏడంగా వస్తున్నా చెప్పు.
బాబోయ్,
ఓరి దీని అసలు.
ఏమైంది?
నేను బయటికి వెళ్ళాలి, నువ్వు వడ్లేగు.
శారీ కాదు, నిజంగా చెప్పు, శారీ బాగుంది ఎంత చెప్పు.
ఎంత ఉంటుంది చెప్పు?
150.
నీకు ఇచ్చేస్తున్నారు, ఎవడాడిచ్చేది చూపి నాకు.
అమీర్పేటలో 150, 120, 100 శారీస్ అవి వేసుకొని మా
నువ్వు పెట్టిన అకౌంట్లోకి అకౌంట్ ఇస్తుందేమో, నాకు కొంచెం పరిచయం చేయొచ్చుగా.
చెప్పింది నాకేనో 150, 200 రూపాయల శారీలు కొడితే పోరగాళ్ళ కొంపలు ముంచుతారు.
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడతారు నష్టాన్ని.
నన్ను ఎందుకలా హింస పెడుతున్నావు? నీకు అసలు కొంచెమైనా మనస్సాక్షి ఎట్టాడు దేవుడు? నాకు తెలుసు నువ్వు మనిషి కాదు పశువు అని.
నాకు ప్రేమించాడు, ప్రేమ ప్రేమ ప్రేమ.
నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగమే చేస్తివే.
నీది ప్రేమ కాదు అది.
ఏంటిది అది అంటే?
ఏహే, అదంటే అదే,
అంటే అదంటే చెప్పు, ఏదో ఒకటి చెప్పు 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 స్వప్న.
నాకు చెప్పడం రావట్లేదు అది.
నాకు కూడా రాదుగా.
నీకేమీ రాదు, నన్ను వదిలే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎందుకు?
ఏమి రానోడు నేనేం చేసుకోను?
ఏదో ఒకటి చేసుకో.
ఇప్పుడు వాళ్ళిద్దరు నేను ఏం చేసుకుందామని ప్రేమించినావు? వాళ్ళిద్దరిని ఏం చేద్దామని ప్రేమించుకున్నావు?
వాళ్ళిద్దరిని నేను ఏదో చేసుకుంటాను, నీకు అవసరమా?
అది అట్నే నన్ను చేసుకోవచ్చుగా.
నేను చేయను, నాకు నువ్వు నచ్చలేదు.
ఎందుకు నచ్చలే?
నచ్చలేదు.
అరే ఎందుకు నచ్చలే రీజన్ చెప్పు.
నాకు ఇంత హైట్ ఉంటే నచ్చదు.
సరే పొట్టిగానా చెప్పు స్వప్న.
ఇదిగో చాలా అసహ్యంగా ఉంది, అందరు నన్నే చూస్తున్నారు. నువ్వు నాటకాలు చేయకు, రోజు వస్తావు నా పరువు తెస్తావు.
ఇప్పుడు ఎవరు చేస్తారు? ఒక్క నిమిషం, ఒక అబ్బాయిని పిలుద్దా ఉండు. అంగరా అబ్బాయి.
ఎవరు వద్దు, ఆగు ఆగు. ఇంకా నీకు అసలు బాబోయ్ నువ్వు మనిషివేనా అసలు?
ఎందుకు?
నాకు డౌట్ వస్తుంది, జంతువా అని.
దేవుణ్ణి చూస్తే ఎవరికైనా అట్లనే ఉంటుంది.
ఎక్కడున్నాడు?
ఇగో ఎదురుగా నన్ను నన్ను
నువ్వా? నువ్వు దేవుడు కాదయ్యా, నువ్వు దేవుడు అని చెప్పుకునే ఒక దరిద్రానివి.
మరేంటిది? నువ్వు నువ్వు నేను దరిద్రం అయితే నువ్వు ఎవడన్నా పడక ఎవడన్నాడు?
నన్ను తగులుకున్నావేంటో నాకు అర్థం కావట్లే. నేను మంచిదాన్ని అన్ని మంచిదాన్ని కాకుండా నా దగ్గరికి వస్తున్నావు డైలీ నువ్వు.
నువ్వు నీ మంచోని కాబట్టి నేను మంచిదాన్ని కాబట్టినే వస్తున్నా.
ఏంటి
అర్థం కాలే కదా? మళ్ళీ ఒకసారి అడుగు, అలా నవ్వకు.
చుట్టూ దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ.
రైట్రా, మళ్ళీ చెప్పనా?
మళ్ళీ చెప్పు.
నువ్వు మంచిదాని అన్నావు కదా, నేను దరిద్రుని కదా, అందుకే నేను చేసుకుందామని వచ్చిన.
అవును బాబోయ్, నేను దరిద్రాన్ని చేసుకోవాలనుకోవట్లేదు. అయినా నేను బయటికి వెళ్ళాలి, నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది. ఈ చీర, ఈ అందం అడవి కాచిన వెన్నెల కాదు.
అదే ఇంపార్టెంట్. ఇది అందమా? 150 రూపాయల చీర కట్టి ఇది అందం.
పోలే 150 రూపాయలు చీర కట్టుకున్నాను అదే అనుకో.
ఎవడు ఒక్క నిమిషం అడుగుదా, ఎవడన్నా మనిషి అన్న నీ ఎమ్మడి పడతాడా చెప్పు? ఏదో నేనంటే పడుతున్నా కాబట్టిగా ఎవడన్నా ప్రేమిస్తాడా? ఇంత హైట్ ఇంత ఉన్నావు, నా సంకల హైట్ ఉన్నావు, ఏంటి
ఓయ్ చాలా చేస్తున్నావు ఏంటి నువ్వు? రోజు నా ఇంటికి రావడమే మళ్ళీ నా మీద కామెంట్ చేస్తున్నావు ఏంటి?
మనకు నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు? ఒకటే హీరోయిన్ లెక్క ఫీల్ అవుతున్నావు.
నిన్ను ఎవడు రమ్మన్నాడు అసలు?
నీ ఎమ్మటి తిరిగిందంటే ఈ పాటి కాజల్ ఎమ్మటి తిరిగితే మళ్ళీ ఇంకో బిడ్డ కొడుకోబట్టు ఆగేట్రా.
ఎల్లు తిరిగిపో.
సరేగా అదంతా ఉట్టి అట్లా అనిపిస్తుంది మనసులో, కానీ నేను చెప్తానా? చెప్పను. నువ్వు ఎంత దరిద్రమైనా నాకు తెలుసు, కానీ బయట వాళ్ళకి తెలియదు కదా.
నువ్వు మళ్ళీ నన్ను అంటున్నావు
నిన్నేమనలేదు, అది నా మనసులో ఇన్నర్ వాయిస్.
బాబు. నువ్వు దరిద్రుడివి, నేను కాదు.
నువ్వేంటిది మరి?
నేను మంచిదాన్ని.
ఎవడన్నాడు? ఒక్కనితోటి అనిపి.
ఇప్పుడు నువ్వే కదా అన్నావు.
అవును నేను మస్తుగా అంటే నేను ప్రేమిస్తాను కాబట్టి ఎన్నో పొగుడుతా, అన్ని పట్టించుకుంటావు. నువ్వు అందంగా ఉన్నావు, అసలు ప్రపంచంలో ఇంత అందమైన అమ్మాయిని చూడలేదంట నువ్వు అంటే అట్లా ఫీల్ అవుతావు. నీకంటే అందగతలు చాలామంది ఉన్నారు కదా, ఎందుకు స్వప్న నువ్వు ఇంత ఫీల్ అవుతావు? అప్పటికప్పుడే ఏదో గొప్పగా ఫీల్ అవుతావు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇందులో వేసి నేను పంపించేయాలి. ఇలా మూట కట్టేసి వేస్తాను అనుకో, నాకు దరిద్రం వదిలిపోద్ది.
నీకు దరిద్రం వదిలిపెడుతుంది. సరే మూట కట్టమని, మూటలు కట్టుకునే కుటుంబమే కదా మీది.
ఓయ్ మళ్ళీ పొడి చేస్తాను మళ్ళీ మా ఇంట్లో అన్నావంటే.
మరి మూటల గురించి బాగా తెలుసు. అట్లా అనొద్దు, తప్పు. నువ్వు మంచిదాని స్వప్న,
నేను అస్సలు మంచిదాన్ని కాదు, నేను బయటికి వెళ్ళాలి. నేను నా అందం అడవికి వచ్చిన వెన్నెల కాదు.
నాకు తెలుసు. ఆ రోజు వాళ్ళిద్దరు వచ్చిన రోజే నాకు అర్థమైంది నువ్వు మంచిదాని కాదు, ఇలాంటి దాని అని నాకు తెలుసు. కానీ కాకపోతే నా కళ్ళు
కళ్ళు తేనె
అయ్యో బాబోయ్ ఎన్ని మాటలు అంటున్నావు నన్ను అసలు.
అయిపోయింది.
సరే సరే ఇట్రా నేను చెప్తాను.
వచ్చిన చెప్పు.
నువ్వు నన్ను ఏమన్నావు?
ఏమన్నా కంట్లో నలకబడ్డదా?
అవసరం లేదు, తీయద్దు నువ్వు అసలు, నన్ను ముట్టుకోవద్దు.
పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
మరి ముట్టుకోకుండా ఎట్లా తీస్తారు?
ఏంటి
అంటే అది
కంట్లో నలక.
నేను తీసుకుంటాను, నాకు చేతులు ఇచ్చాడు దేవుడు, నేను తీసుకుంటాను.
ఒక పోయిందా?
పోయింది.
చెప్పు, ఇటుకు రమ్మను.
ఊరికే రమ్మన్నాను, అలా పోతున్నావు కదా నా పరువు తెత్తాకి.
నాకు తెలుసు నీ మనసులో ఏదో చెడు ఉద్దేశం ఉంది కాబట్టి నీ దగ్గర రమ్మను.
ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటిని నా బావో ఎండ.
నేను అలాంటి స్వప్న.
అవ్వ అవ్వ
నేను ప్రేమించిన పెళ్లి చేసుకున్నా
నీ మొహం వెళ్ళరా ఒకసారి, వెళ్ళరా ఒకసారి, వెళ్ళరా ఒకసారి.
నేను రాను, ముట్టుకోకు అని చెప్పిన నువ్వు
నిన్నే బాబు అందగాడ ఇట్రా
అట్లా అన్నావు. ఒక దూరంగా ఉండు, ముట్టు.
ఇట్రా ఇందులో చూసుకో సార్, ఊసుకో మొహం మీద ఊసుకో.
నీకంటే అదేదో నువ్వే చెయ్యి.
నేను అందంగానే ఉంటాను, అందుకే నేను చూసుకోను సార్.
ఎవడన్నా ఇంకో స్వప్న నీ గుర్తుపెట్టుకుని నేను అందం అని నేను పొగడొచ్చు, నువ్వు అంతగా తను నువ్వు ఫీల్ కావద్దు, దరిద్రం అది.
నేను అందం అని ఇలా నేను చెప్పుకోను.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఛీ, నువ్వు అందం ఏంది చెప్పు, నేను అంటా.
ఏ నువ్వు నాతో మాటకి వెళ్ళి ఫస్ట్ ఇక్కడి నుంచి.
సరే నిజంగా
నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి మళ్ళీ నన్ను తిడుతున్నావా?
ఆడ తెచ్చిన స్వప్న కాదు.
నీది అసలు ప్రేమైనారా నీది? చిచ్చి అసలు నాతో మాటకే
స్వప్న
ఏంటి
ఏం లేదా
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సతాయేస్తున్నాడే చిచ్చుబుడ్డిగాడు.
మ్యాటర్?
లేదు, పోతాను, వెళ్ళిపోతాను.
పోతావు, వెళ్ళిపోతావు. సర్లే పోతాను, ఎక్కు స్కూల్, నేను కూడా వస్తా. గాలి దాకా వదిలిపెట్టు, అక్కడ దాకా వదిలిపెట్టు.
అరే నీకు కాల్ ఇచ్చాను కదా, నడుచుకుని నాకు కాళ్ళు లేవు, దేక్కుని వెళ్తాను బండి.
కాలు నేను కూడా నడుచుకుని పో, బండి మీద నేను పోతా. తెక్కి నువ్వేమన్నావు?
బాబు నువ్వు ఎవడ్రా బాబు అక్కడికి వచ్చి నా బండి బండి అంటున్నావేంటి?
ఎవడ్రా బాబా అనేది ఇప్పుడు అంటున్నావు ఇన్ని రోజుల నుంచి, గత 6 నెలలతోటి తోటి తోటి నీకు సిగ్గులేదని నాకు తెలుసులే.
నాకు సిగ్గులేదు సిగ్గులేదు సిగ్గులేదు.
నిజంగా నిజం.
నాతో నన్ను ఇన్ని మాటలు అనిపిస్తున్నావు నువ్వు.
ఎప్పుడు పోయింది?
నిన్ను నువ్వు పరిచయం అయ్యాకే, నువ్వు పరిచయం అయ్యాకే నువ్వు లేదు, పోయింది.
ఆహా కాదు, సిగ్గు లేదన్నావు కదా ఎప్పుడు? ఓహో, నేను పరిచయం అయినాక సిగ్గు లేదా?
నీతో మాట్లాడుతున్నాను కదా, నాకు లేదు.
మరి వాళ్ళు సరే నాతో సిగ్గు పోయింది, వాళ్ళిద్దరితో
వాళ్ళిద్దరిని లాక్కు మధ్యలోకి నువ్వు అసలు వాళ్ళిద్దరిని లాగొద్దు, వాళ్ళిద్దరిని నీలా వరస్ట్ కాదు.
ఎందుకు? అవును, అందుకనే వదిలిపెట్టినావు.
ఒకడు పాప రింగ్ ఇచ్చాడు పోగొడేసావు, ఇంకోటి పాప మనసు ఇచ్చాడు పోగొట్టేసావు, ఇంకేంటి
రింగు మనసు అన్నప్పుడే అయిపోయింది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు స్వప్న.
నువ్వేమిచ్చావురా? బొచ్చు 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 బొచ్చులో డ్రింక్ 20 రూపాయలు.
బొచ్చు అలా బొచ్చు ఏంది స్వప్న, బూతులు మాట్లాడతావు?
బొచ్చు అంటే భూత, బొచ్చు అంటే ఇదే అయ్యా జుట్టు.
మరి బొచ్చు అన్నావు అంటే
నువ్వేమిచ్చావు జుట్టు?
అది వెంట్రుకలు అంటారు, వెంట్రుకలు.
వెంట్రుక. నువ్వేమిచ్చావు వెంట్రుకలు?
కూల్ డ్రింక్ ఇచ్చాగా 20 రూపీస్.
అందులో ఏదో కలిపేసి ఇచ్చావు.
ఎందుకు?
ఆ తాగిన దగ్గర నుంచి నాకు టైఫాయిడ్ తెలుసా?
టైఫాయిడ్. అది
పైకి ఇలా కనబడుతున్నాను అంతే ఏదో అని. నేను బయటికి వెళ్ళాలి, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు, మొత్తం మేకప్ అంతా పోతుంది.
నాకు తెలిసినాక, నాకు నిజంగా నాకు తెలిసి ఎన్నో రోగాలు ఉన్నాయి కదా. నువ్వే అన్నావు కూడా టైఫాయిడ్ వచ్చిన తర్వాత ఇలా అయిపోయినా అని.
నాకు అన్ని రోగాలు ఉన్నాయి, వదిలే నన్ను. నన్ను నువ్వు వదిలే, మరి వదిలే.
నాకు కూడా వదిలేయాలని ఉంది స్వప్న, ఆ మనసు వింటలేదు.
ప్యార్ మే పడిపోయా
బాబాయ్.
నీ మనసుని మడిచి ఆడబెట్టుకో, ఆడబెట్టుకో.
ఇక్కడ పట్టకనే చెప్తున్నా ఆల్రెడీ.
ఆడ పట్టపోతే అక్కడెక్కడది ఉంటారు కదా, ఇల్లాలకి ఇచ్చుకో.
ఎక్కడ? నువ్వే ఇపో తీసుకో.
నేను ఎందుకు ఇస్తాను?
ఇళ్ళ నుంచి తీసుకో, అక్కడ ఇచ్చేసి.
పని ఏం లేదు నాకు ఇంకా. సరే ఇదంతా కాదు కానీ నేను ఫస్ట్ బయటికి వెళ్ళాలి, అర్థమవుతుందా?
వెళ్ళు.
నన్ను డిస్టర్బ్ చేయకు.
చేయను అస్సలు అసలు. పద టిఫిన్ చేసేద్దాం.
మళ్ళా నువ్వు ఎక్కడికి వెళ్ళు?
ఏంది ఇదంతా? ఇదంతా మీ ఇంట్లో నువ్వు బయటకు వద్దన్నావు కదా.
నువ్వే పెడుతున్నారు. ఇంట్లో కాదు. వద్దు వద్దు.
ప్రైవేట్ ప్లేస్ కూడా వద్దు కదా. దా మీ ఇంట్లో వద్దా?
ఏ
ఏ, దా. ఏ, దా. నడు, దా. దా, దా. చెప్పు చెప్పు.
ఇదిగో నీకు మాట వస్తే నన్ను వీధిలో పరువు తీసింది సరిపోదు, నా వీడియోలు పెట్టింది సరిపోదు, నా కొంపలోకి వచ్చి ఇంకా నన్ను బందికానా చేస్తానని ఫిక్స్ అయిపోయావు.
ఎందుకు వాళ్ళకు కూడా చెప్పాలి, తెలవాలిగా.
ఏం చెప్తావు?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను వద్దంటున్నాను చెప్పాలి కదా. ఎందుకు నా ఏమంటే ఇట్లా పడతావు?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఏంటి, నేను నీ వెంట పడుతున్నానా?
నా కోసమే కదా వాళ్ళిద్దరిని వదిలిపెట్టింది.
ఎవరు చెప్పరు వదిలేశారని?
నువ్వే కదా.
వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను నేను.
తగ్గినక తాకిడి కావాలా, ఒల్లంగరుల చిల్ల జన్నక రాపిడి.
వాళ్ళ దగ్గరికి నేను కూడా, నన్ను కూడా తీసుకో, ముగ్గురం అవుతాం, బాగుంటుంది.
ఏం చేసుకోండి నేను ముగ్గురిని?
ముగ్గురు వాళ్ళ ముందనే చెప్తా.
షాకులు షెక్కులు చూపుల బాకులు మొత్తం కావాలా, మోతే కావాలా.
అవసరం లేదు నాకు, చెప్పు కదా, నేను వెళ్ళి చెప్పుకుంటాను.
నేనే కదా నేనే కదా వీడియో తీసింది, నేనే కదా వీడియో తీసింది.
నాకు చెప్పు. వద్దులే బాబు, నేను చెప్పుకుంటాను.
నేను దగ్గరుండి మరీ కలుపుతాను నువ్వు ముగ్గురు.
వద్దయ్యా, నువ్వు కలిపి చాలు చాలు,
నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలి.
విడగొట్టినవి కూడా చాలు, వద్దు వద్దన్నానా?
ప్లీజ్ ఏం కాదు, ఇది ఒక్కసారి. ఎందుకు నేను అలిగిన
వద్దు, సీక్రెట్.
బొంగమూతి పెట్టినా.
నీ మొహం మీద ఎవడు ఉంటది కదా,
నీ మూతి మీద ఎవడు తెంగాడు?
నువ్వు స్వప్న బూతులు మాట్లాడద్దు స్వప్న.
బూతులు కాదు, డైలాగ్ అది.
ఏం డైలాగు?
చూడవా నువ్వు ఇన్స్టా?
నువ్వు నిజంగా గలీజ్ దానివి, అందుకనే ఆల్తాడు పొరంబోకు దానివి.
నేను గలీజ్ దాన్ని.
గాలితో తిరిగినప్పుడు నువ్వే పెద్ద పొరంబోకు దానివి.
నన్నే పోరంబోకంటావు, నీకన్నా పోరంబోకూడరా, పోరంబోకోడా నువ్వు పోరంబోకోడు, నువ్వే
నువ్వు
పోరంబోకోడివి. నన్ను కొట్టవైనా నా అసలు ఇప్పుడు నువ్వు ఇక్కడ ఇంకొక నిమిషం ఉండదు, తెలిపో.
బద్మాష్ దాని మాటలు మాడతావు. నువ్వు వద్దు నాకు నువ్వు వద్దు, నీకంటే అందగత్తని తీసుకొస్తా.
నా కొంప దగ్గరకు వచ్చి నన్ను బొమ్మంటున్నావు, పోరా.
నేను పోను పోను.
నువ్వు పోతా పోవా?
నువ్వు ఫస్ట్ ఇంకోని కాడికి పోతున్నావు చెప్పు.
నేను ఇంకోటి కాడికి పోతున్నా, నీకు ఎందుకు అవన్నీ?
ఎంతమందిని ప్రేమిస్తావు?
10 మంది, ఇద్దరు అయ్యారు కదా, ఇంకెనిమిది మంది ఉన్నారు.
10 మంది. ఆ 8 మందిని కూడా విడదీస్తా. వాళ్ళ జీవితాన్ని గొప్పగా చేస్తా, వాళ్ళందరూ బాగుపడాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ సోప చూసినావా దగ్గుతున్నావు.
అదే కదా, కాదు వాళ్ళు బాగుపడడం ఏంటి, నేను కదా బాగుపడాలని కోరుకోవాలి.
అదే నువ్వు ఎందుకు మొగలను నాశనం చేస్తున్నావు?
మంచిదాన్ని కదా నేను.
మొగ జాతికి నువ్వు పుట్టిన అన్యాయం,
ఏం చెప్పావురా?
దౌర్భాగ్యం.
నువ్వు నన్ను ఇన్ని మాట్లాడేందుకు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపో.
నువ్వే వెళ్ళిపో.
బాబు, వెళ్ళిపో ఇక్కడ నుంచి.
నువ్వే వెళ్ళిపో.
నువ్వు మనిషివైతే.
నువ్వు దేవత అయితే.
నేను దేవత, నేను ఎక్కడ ఉంటాను? నువ్వు మనిషి అయితే వెళ్ళిపో.
నేను పోను.
దొన్నపోతవైతే ఉండు.
ఉంటా ఉంటా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఉంటా, బరాబర్ ఉంటా.
వెళ్ళు.
ఏడికి వెళ్ళాలి? ఏడికి వెళ్ళాలి?
ఇలా వెళ్ళు.
మీ ఇంటికి పోదామంటే వద్దంటావు, ఆనికి పోదంటే వద్దంటావు, పబ్బు పోదామంటే వద్దంటావు, బారుకు పోదామంటే వద్దంటావు, వైన్స్కి పోదామంటే వద్దంటావు.
బాబు, మా ఇంటికి ఎందుకు? మరి నేను నాతో ఏం పని వద్దన్నప్పుడు నేను రా ఆ?
ఆడ కూర్చొని తాగుదాంపా. అదే మందు, కూల్ డ్రింక్, కూల్ డ్రింక్, అదే మందు.
ఆ? చీ, ఫస్ట్ నువ్వు వెళ్ళిపో, ఒక మాట చెప్తాను విను.
నువ్వు ఓవర్ యాక్టింగ్ చేయకు, నీకు అన్ని అలవాట్లు ఉన్నాయి నాకు తెలుసు. నువ్వు వాళ్ళిద్దరితో సోప చేసినప్పుడు ఆడేమో అలా చూసుకుంటాడు, ఈడేమో ఇలా ఉంటాడు. ఏంటో వింటామా, అమాయకులు చేసి ఆడుకుంటున్నావు.
నీకు ఎంత కాదురా కాదురా, కాదు కాదు, ఒక మాట అడుగుతాను చెప్పు.
చెప్పుకో.
ఎవడైనా నేనంటే నచ్చినోడు ఎవడైనా, అరే వినయ పూర్తిగా, ఎవడైనా నా నెంబర్ ఇచ్చి నా ఇంటి అడ్రస్ ఇచ్చి ఈ అమ్మాయిని ఏడిపించని చెప్పారా ఏంటి?
ఎవరితోనైనా. చెప్పు. నువ్వు అందగత్తవి, మళ్ళీ నీకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఏడిపించాలని చెప్పారు. దిక్కుమాలిన మొహం, సొట్టపోయిన మొహం, మూతి.
ఫస్ట్ ఇదంతా కాదు, ఫస్ట్ ఇదంతా కాదు.
మరి ఏముంది?
అరే నా దగ్గర ఏం లేదు, వెళ్ళిపో.
సరే గాడిదాకా వదిలిపెట్టు. భయం అవుతుంది. కుక్కు ఉందాడా? కుక్కలంటే భయం.
కుక్క నిన్నేం చేద్దు, నువ్వే కుక్కవే.
సర్దా గాడిదాకరా, గాడిదా.
సరే వెళ్ళు, సరే పదా, నువ్వు పదా.
నువ్వు రా, నువ్వు ముందు వెనకరా.
నడు నడు నడు.
నువ్వు వెనకంగా తిప్పుకుంటా వస్తావా?